సింగరేణి సంస్థలో ఇప్పటి వరకు గుర్తింపు సంఘంగా వ్యవహరించిన నాయకుల ఆస్తులపై CBIచే విచారణ జరిపించాలని అఖిల భారత CITU ఉపాధ్యక్షులు ఎస్ వీరయ్య డిమాండ్ చేశారు. శనివారం జీడీకే 11 ఇంక్లైన్ పై CITU branch ఉపాధ్యక్షులు ఆరపల్లి రాజమౌళి అధ్యక్షతన గేట్ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన వీరయ్య యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డితో కలిసి మాట్లాడారు. యువ కార్మికులను చైతన్యపరచడానికి వేజ్ బోర్డు అంశాలను బుక్ రూపంలో ముద్రించి కార్మికులకు అందించడం జరిగిందని అన్నారు. కార్మికులను చైతన్యపరిచి చైతన్యవంతమైన తీర్పు కోరుకుంటామే తప్ప కార్మికులను ప్రలోభాలకు గురిచేసి అజ్ఞానం వైపు నడిపించమని సూచించారు. కాగా ఇప్పటి వరకు గుర్తింపు సంఘంగా వ్యవహరించిన నాయకుల ఆస్తులపై CBI విచారణ జరిపించాలని వీరయ్య డిమాండ్ చేశారు. అవినీతిని అంతం చేసి కార్మికులకు మెరుగైన ప్రయోజనాలు కల్పించాలనే సంకల్పంతో ముందుకు వస్తున్న CITUను కార్మికులందరూ ఆదరించాలని కోరారు. 27న జరిగే ఎన్నికల్లో ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
CITU ఒక డిమాండ్ చేస్తున్నది, యూనియన్ నాయకత్వ స్థానాలను ఉపయోగించుకొని ఏ ఏ నాయకులు ఎంత సంపాదించుకున్నారో విచారణ జరిపించాలి ప్రభుత్వం అని డిమాండ్ చేస్తూ ఉన్నది. అది ఈరోజు ఇతర యూనియన్ల నాయకులకు గుండె గుబులు పుట్టిస్తున్నది. ఆ విచారణే జరిగితే ఒక్కొక్క నాయకులు ఎంత సంపాదించుకున్నారో యూనియన్ నాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని బయటపడుతుంది అనేటువంటి భయం మొదలైంది. అందుకే ఎవరు గెలిచినా పర్వాలేదు, CITU గెలవద్దు అనేటువంటి పద్ధతుల్లో ఉన్నారు. ఇదంతా ఒక భాగం. CITU నాయకత్వం ఈరోజు సింగరేణి కార్మికుల కోసం అంకితమై పనిచేస్తున్నది మనందరికీ తెలుసు. సొంత ఇంటి కల, ఈ సొంత ఇంటి కల అనే నినాదం CITU నినాదమే. CITU ఇచ్చిన తర్వాతనే ఇప్పుడు అందరికీ అదికొచ్చింది. అంతేకాదు, పెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని చెప్పేసి, ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని చెప్పేసి మనం కోరుతున్నాం. దేశంలో మొత్తం కోల్ వర్కర్స్ అమలు జరుగుతున్నది, ఒక్క సింగరేణిలోనే ఎందుకు అమలు జరుగుతలేదు? ఈ ఒప్పందం జరిగిన నాడు ఇక్కడ గుర్తింపు యూనియన్గా ఉన్నది AITUC, వాళ్ళు అమలు జరపలేదు. ఆ పేరు చెప్పి ఆ తర్వాత గుర్తింపు పొందినటువంటి TRSKV నాయకులు వాళ్ళు అమలు జరపలేదు. అంటే గుర్తింపు పొందడం వరకే తప్ప సింగరేణి కార్మికులు ఆ తర్వాత యాదికి రారన్నమాట. ఈరోజు CITU ఆ విషయం ఖచ్చితంగా దేశమంతా జరుగుతున్నట్టే ఇక్కడ అమలు జరగాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవన్నీ ఒక భాగం. అసలు గుర్తింపు యూనియన్ నాయకులుగా చెప్పుకున్న బాపతు సింగరేణి కార్మికులకు మంచినీళ్ళు ఇప్పించగలిగే స్థితిలో లేరు. మురికి నీళ్లు తాగిస్తున్నారు, కెమికల్ వాటర్ తాగిస్తున్నారు. ఊళ్ళ డ్రైనేజీ వాటర్ అంతా సింగరేణి కార్మికులకు మంచినీళ్లుగా వస్తూ ఉంటే వీళ్ళందరూ గడ్డి బీకుతున్నారా అని చెప్పి వాళ్ళ CITU అడుగుతా ఉంది.
ఈ కార్యక్రమంలో CITU నాయకులు కుమారస్వామి, నామని భిక్షపతి, ఆసరి మహేష్, ఆరపల్లి రాజమౌళి, గజేంద్ర, రఘువరన్, మల్లేష్, బుగ్గారం శ్రీనివాస్, సురేష్, సాయికృష్ణ తదితరులతో పాటు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.